అమెరికాలో ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇండియన్స్ ను మాత్రం ప్రశాంతంగా బతకనీయడం లేదు. తాజాగా మన నెత్తిన మరో బాంబు వేశాడు ట్రంప్. హెచ్ వన్ బి స్టూడెంట్ వీసాలపై తీసుకున్న కఠిన నిర్ణయాలు భారతీయ వలసదారులకు పెద్ద షాక్గా మారాయి. అక్కడ వాళ్ల ఉనికినే ప్రమాదంలోకి నెట్టేశాయి. సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ట్రంప్ సంతకం చేసిన ఓ అధికారిక ప్రకటన ప్రకారం హెచ్ వన్ బి వీసా అప్లికేషన్లకు సంవత్సరానికి లక్ష డాలర్ల ఫీజు విధించారు. అంటే మన కరెన్సీలో దాదాపు ఎనభై ఎనిమిది లక్షలన్నమాట. ఇది టెక్ కంపెనీలు, ముఖ్యంగా భారతీయ IT ఫర్మ్లకు భారీ ఆర్థిక భారాన్ని కలిగిస్తుంది. అలాగే స్టూడెంట్ వీసాలపై కఠిన నియమాలు విధించాడు ట్రంప్. వీసా లైఫ్ టైం తగ్గించడం, ఆప్ట్ ప్రోగ్రాంను పరిమితం చేయడం భారతీయ విద్యార్థుల సంఖ్యను ఇరవై ఎనిమిది శాతం వరకు తగ్గించాయి. ఈ మార్పులు అమెరికాలో ఉండే భారతీయుల సంఖ్యను గణనీయంగా తగ్గించేలా కనిపిస్తున్నాయి. ఈ నిర్ణయాలు తెలుగు సినిమాల ఓవర్సీస్ మార్కెట్ పై కూడా ప్రభావం చూపుతున్నాయి. పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల కానుంది. అక్కడ ఒక రోజు ముందుగానే విడుదల కానుంది ఓజీ. ట్రంప్ వీసా పాలసీలు దాని యుఎస్ కలెక్షన్లను ప్రభావితం చేసే అవకాశం ఉంది. అమెరికాలో తెలుగు సినిమాలు ప్రధానంగా హెచ్ వన్ బి ఉద్యోగులు, student visa holders, green card ఉన్న భారతీయుల నుంచే వస్తాయి. వాళ్లే ఫస్ట్ డే సినిమాలకు వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ట్రంప్ నిర్ణయంతో అంతా షాక్ లో ఉన్నారు. ఈ వీసా పరిమితుల వల్ల ప్రస్తుతం అమెరికాలో ఉన్న వాళ్ళు డైలమాలో పడిపోయారు. పైగా యుఎస్ కు కొత్తగా వచ్చే వాళ్ళ సంఖ్య కూడా తగ్గడంతో ప్రీమియం ఫార్మాట్లు అయిన IMAX, four D X ticket demand పడిపోయే ప్రమాదం ఉందంటున్నారు విశ్లేషకులు. ఉదాహరణకు మన సినిమాలైన పుష్ప టూ, సలార్, కల్కి, హనుమాన్, బాహుబలి టూ అమెరికాలో పది నుండి పదిహేను మిలియన్ డాలర్లకు పైగానే వసూలు చేశాయి. కానీ ఇప్పుడు ఈ మార్కెట్ ఇరవై నుండి ముప్పై శాతం తగ్గవచ్చని ట్రేడ్ పండితులు అంచనా. ఈ పరిస్థితి OG global box office target ను కూడా డిస్టర్బ్ చేసే అవకాశాలు లేకపోలేదు. H one B fee hike వల్ల అమెజాన్, మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీలు భారతీయ టాలెంట్ ను తగ్గించి అమెరికన్లను హైర్ చేయడానికి మొగ్గు చూపుతాయి. ఇది భారతీయుల ఆదాయాలు, టికెట్ కొనుగోలు శక్తిని కూడా దారుణంగా ప్రభావితం చేస్తాయి. స్టూడెంట్ వీసా ఇంటర్వ్యూలు ఆపివేయడం, వీసా డ్యూరేషన్ ను తగ్గించడం వల్ల కొత్త విద్యార్థులు అమెరికాకు రాకుండా యూరప్, కెనడా వెళ్తున్నారు. తెలుగు సినిమా ప్రేక్షకులలో నలభై శాతం మంది ఈ విద్యార్థులే. వాళ్ళ నుంచి అమెరికా ఆదాయం గట్టిగా వస్తుంది. ఇది కేవలం ఓజీపై మాత్రమే కాదు, రాబోయే పెద్ద సినిమాల కలెక్షన్ల మీద కూడా భారీ ప్రభావమే చూపించబోతుంది. కానీ ఇప్పటికిప్పుడు ఓజీ కలెక్షన్లపై ప్రభావం పూర్తిగా నెగిటివ్ గా ఉండకపోవచ్చు. ఈ టెన్షన్ తగ్గించుకోవడానికి అక్కడున్న వాళ్లకు బెస్ట్ ఆప్షన్ ఓజీనే. హాయిగా సినిమాకు వెళ్లి రిలీఫ్ అవ్వాలనుకుంటే మాత్రం ట్రంప్ నిర్ణయం ఓజీకి ఇంకాస్త ఎక్కువే కలిసొస్తుంది.